ఏంటి బ్రో, ఏం జరుగుతుంది pithapuramలో? మళ్ళా ఏ చిన్న చిన్న చిటపాట్లు వస్తున్నట్టున్నాయి. జై వర్మ జై వర్మ అని చెప్పేసి nagababu దగ్గర అరవటం జరిగింది. ఎందుకు బ్రో అట్లాంటి ఇలాంటివన్నీ జరగటం?
అది ఇప్పుడు వర్మ ఫ్యాన్స్ కావచ్చు, వైసీపీ బ్యాచ్ కూడా కావచ్చు, చెప్పలేము. ఇప్పుడు వర్మ గారి ఫ్యాన్స్ కూడా అరవచ్చు. అదే టైంలో వైసీపీ జనసేనకు వ్యతిరేకులు కూడా అయి ఉండొచ్చు. అంటే అగనెస్ట్ వైసీపీ వాళ్ళు కూడా ఇక్కడ అరిచి ఉండొచ్చు. దానివల్ల ఇప్పుడు కూటమిలో ఏదో చిచ్చు వచ్చి పడుతుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు. నాకు
సో ఎవరైతే ఆ, అట్లా అరిచారో జై వర్మ అని చెప్పేసి, అతను అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళే అయ్యి ఉండొచ్చు. అతను వై వర్మ ద్వారా వచ్చిన వైసీపీ వాళ్ళు అంటారా, లేకపోతే వర్మకు సంబంధం లేకుండా వచ్చిన వైసీపీ వాళ్ళు అంటారా?
ఇప్పుడు ఏదైనా సరే వర్మ గారి నుంచి వర్మ గారు వ్యతిరేకులు అని కాదు, ఇప్పుడు జనసేనకు వ్యతిరేకులు అందరూ వర్మ గారు సపోర్ట్ చేస్తారు ఇప్పుడు. ఎందుకంటారు అంటే అక్కడ వాళ్ళకి కావాల్సింది అది. nagababu గారికి వ్యతిరేకంగా మాట్లాడడం అంటేనే వాళ్ళకి నచ్చని వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే జనసేనలో కూడా nagababu నచ్చని వాళ్ళు ఉండొచ్చు, వైసీపీలో nagababu నచ్చని వాళ్ళు ఉండొచ్చు, టీడీపీలో nagababu కు నచ్చని వాళ్ళు ఉండొచ్చు. సో వాళ్ళు అనొచ్చు.
సో ఆవిర్భావ దినోత్సవం రోజు nagababu గారు ఏదైతే అన్నారో ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అండి?
ఎందుకంటారు అంటే గ్రౌండ్లో ఉండి వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళు అలా చెప్పొచ్చు. ఎందుకంటారు అంటే గ్రౌండ్లో ఉండి వాళ్ళు ఏందనేది దగ్గరుండి వాళ్ళు చూశారు కాబట్టి Pawan Kalyan పట్టం కడదామని ఆల్రెడీ డిసైడ్ అయ్యారు pithapuram ప్రజలు అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్లో ఉండి వాళ్ళు వెళ్ళి చూశారు కాబట్టి nagababu గారు అలాంటి మాటలు అనొచ్చు.
అయితే కొంతమంది ఇక్కడ మేము pithapuram అంటే వర్మ గారు మాకు వచ్చి ఆయన్ని సపోర్ట్ చేయండి అని చెప్తేనే మేము చేసాం. ఆ, నా Pawan Kalyan గారు అంటే ఆయనకు బోల్డ్ పనులు ఉంటాయి, ఎక్కడెక్కడో తిరుగుతారు, మాకు కష్టం వచ్చినప్పుడు నిలబడేది లోకల్ గా ఉండే లీడరే కాబట్టి మేము వర్మ గారినే చూసి వేసాం అని చెప్పేసి అంటారు. దానికి ఏమంటారు?
ఇంతకుముందు pithapuram అంటే ఎవరు తెలుసానా? ఎంతమందికి తెలుసు చెప్పు pithapuram అంటే? ఇప్పుడు pithapuram అంటారు అంటే ప్రపంచం వ్యాప్తంగా తెలుసు. ఎవరి ద్వారా తెలుసు? ఇంతకుముందు వర్మ గారు లేరా? ఇంతకుముందు టీడీపీ లేదా? వైసీపీ లేదా? ఇప్పుడే pithapuram అంటే ఎందుకంత ఇది వస్తుంది?
అంటే అక్కడ పేరు తెలియటం కన్నా అభివృద్ధి ఏదన్నా సాయం అనేది జరగాలి కదా.
జరుగుతుంది. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు pithapuramలో. కొన్ని కొన్ని అక్కడ జగనన్న కాలనీ అని చెప్పేసి ఒక చిన్న వంతెన Pawan Kalyan సొంత డబ్బులతో నేర్పిస్తుంటారు. జరుగుతాయి ఫర్దర్గా జరగాలి కూడా. ఎందుకంటారు అంటే Pawan Kalyan గారు గెలిపించుకున్నారు కాబట్టి కంపల్సరీ చేస్తే నెక్స్ట్ టైం కూడా Pawan Kalyan మీద ఒక నమ్మకం ఉండేసి నెక్స్ట్ టైం కూడా గెలిపిస్తారు. అదే సేమ్ టైం వర్మ గారి మీద ఇష్టంతో కూడా ఉండొచ్చు, వేయచ్చు, కాదన్నట్లే. కాకపోతే ఏంటంటారు అంటే ఇక్కడ మనము సంయమనం పాటించాలి. ఏదో నిజంగానే ఇప్పుడు వర్మ గారికి ఏదన్నా అన్యాయం జరిగింది అనుకో, ఎవరు చెప్పాలి? వెళ్ళేసి చంద్రబాబు నాయుడు గారికి ఇట్లా నాకు అన్యాయం చేశారు, నేను Pawan Kalyan సపోర్ట్ చేశాను, ఇప్పుడు నాకు ఇక్కడ పార్టీ నుంచి నాకు ఏదన్నా కావాలని చెప్పేసి నువ్వు వెళ్ళి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అడగాలి. ఆయన నీకు ఏం సమాధానం చెప్తాడో.
ఇంటర్నల్గా కూర్చొని పెట్టుకొని నీకు ఏది ఇస్తాను, లేదంటే ఏదో శాఖ ఇస్తాను, ఏదో పోర్ట్ఫోలియో ఇస్తాను, ఏదో ఒకటి చెప్పొచ్చు ఆయన. అలా అని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చేసి జై వర్మ జై nagababu అలా అనుకోవడం ఏంటంటారు అంటే ఇది అపోజిషన్ కు మనకు ఒక ఊతం ఇచ్చినట్లయితే తప్పితే ఆయనకేమైతే చెప్పు, ఇంకో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయన కంపల్సరీ వేరే ఉండాలి కదా, అంతే.
అవును అవును
అది కాకుండా నువ్వు వెళ్ళేసి Pawan Kalyan దగ్గర కాకుండా నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర వెళ్ళేసి నాకు ఇట్లా జరుగుతుంది అంటారు అంటే ఆయన నీకు ఏదో చేస్తుండొచ్చు. ఇదేంటంటారు అంటే మనం వెళ్ళేసి ఇంటి పెద్దను అడిగేయాలి, ఇప్పుడు నేను ఇట్లా నేను త్యాగం చేశాను నాకేంది అని వర్మ గారు వెళ్ళేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన ఏం సమాధానం చెప్తారో దాన్ని బట్టి ఆయన మలుచుకోవాలి తప్పితే లేదు. ఆయన అంటే ఆయన అంటే ఒరిజినల్గా ఆయన అని కాదు, ఆయన అనుచరులు కానీ ఎవరైనా సరే
అదే. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే వర్మ అనే అతను వైసీపీలోకి వచ్చే ఛాన్స్ ఏమన్నా కనపడుతున్నాయి?
వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఇదే ఆయన ఇంటర్నల్ ఆయన మనసులో మాట. కానీ ఇప్పుడు మనం ఎన్ని అనుకున్నా సరే వర్మ గారు వెళ్తారా వెళ్ళారా అనేది ఆయన మనసులో మాట. ఆయన నిజంగా అన్యాయం జరిగింది, నాకు వైసీపీలో న్యాయం జరుగుతుంది అనుకుంటే వెళ్ళొచ్చు, లేదు ఇక్కడే నాకు చంద్రబాబు నాయుడు ఏదో న్యాయం చేస్తాడు అనుకుంటే ఉండొచ్చు, అంతే. అంతేగాని మనం ఏదో మనం అనుకోవడం తప్పితే మనం ఏం కరెక్ట్ చెప్పలేము. మనం వర్మ గారి అభిప్రాయం ఆయన అంతే, ఆయన అభిప్రాయం ఏంటనేది ఫర్దర్గా తెలవాలి. కానీ నిజంగా ఆయనకు నచ్చలేదనుకో వెళ్ళిపోవచ్చు, ఇక్కడే బాగుంది.
సో ఇప్పుడు Pawan Kalyan గారు ఎమ్మెల్సీ నాగబా nagababu గారిని pithapuram పూర్తి బాధ్యతలు nagababu గారికి అప్పగించారని చెప్పేసి అంటున్నారు. సో అది కరెక్టే అంటారా?
బాధ్యతలు అనేటి బాధ్యతలు అంటే ఏంటి?
లోకల్ గా అక్కడ అభివృద్ధి, అక్కడ జనాలకు టచ్ లో ఉండటం అదంతా అంటారు.
అభివృద్ధి. బాధ్యత ఏంటంటారు అంటే అభివృద్ధి చేయాలి. అది Pawan Kalyan అయినా చేయాలి, మన నా ఎమ్మెల్సీ nagababu గారు అయినా అభివృద్ధి చేస్తేనే నెక్స్ట్ టైం నీకు ఓట్లు వేస్తారు ఏదైనా సరే. అంతేగాని ఏదో మాకు ఎమ్మెల్సీ ఇచ్చారు కదా అనేసి జల్సాలు చేస్తే ఇప్పుడు వైసీపీ పదకొండు ఇచ్చినట్లు జనసేన సున్నా ఇచ్చి కూర్చుని పెడతారు. ఏదైనా సరే డెవలప్ జరగాలి, అభివృద్ధి జరగాలి, జరిగితేనే మంచిది. అది ఒక ఎమ్మెల్సీ ఇచ్చినందుకు nagababu గారు చేయాలి, మంత్రి పదవి ఇచ్చినందుకు Pawan Kalyan చేయాలి. అది నేను కోరుకున్నది.
అయితే ఇక్కడ ఫైనల్ గా క్వశ్చన్ ఏంటంటే మంగళగిరిలో లోకేష్ బాబు గారు ఈ రోజు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. సో ఐడియా ఉంది సార్. అయితే ఇప్పుడు మంగళగిరిలో ఆయన అభివృద్ధి ఆ ఇళ్ల పట్టాలు ఇచ్చేంత వరకు వెళ్ళిందంటే మరి pithapuramలో ఒక జనసేన నాయకుడు అది ఉండి ఈయన అట్లాంటిది ఏమన్నా ఎందుకు చేయలేకపోయారు?
ఓన్లీ మంగళగిరి ఎందుకు చెప్తున్నారు మీరు? రాష్ట్రం అంత ఉంది కదా, రాష్ట్రం అంత ఉంది కదా, రాష్ట్రం అంతా ఎందుకు ఇవ్వలేరు?
అక్కడే జరిగింది కాబట్టి
ఓన్లీ మంగళగిరిలోనే ఎందుకు ఇచ్చారు?
అదే
ఏంటంటారు అంటే మంగళగిరిలో ఇచ్చారు కాబట్టి pithapuramలో ఎందుకు ఇయ్యారు, మరి కుప్పంలో ఎందుకు ఇవ్వలేరు?
కుప్పం
నేను ఏమంటున్నాను అంటే ఇప్పుడు విమర్శించే వాళ్ళు ఏదైనా విమర్శించవచ్చు. విమర్శించే వాళ్ళు ఓన్లీ pithapuramలో ఎందుకు ఇవ్వలేరు, మంగళగిరిలో ఎందుకు ఇచ్చారు అంటారు. అంటే మరి కుప్పంలో కూడా ఇవ్వచ్చు కదా, కడపలో నేను నేను అడుగు
కుప్ప కుప్పము కడప ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు సీనియర్లు వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు. ఇప్పుడు జనసేన అనే నాయకుడికి ఫస్ట్ టైం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఒక నాయకుడికి, పార్టీ నాయకుడికి పాపం వాళ్ళు పట్టం కట్టారు. ఈ రోజున డిప్యూటీ సీఎం స్థాయికి తీసుకెళ్లారంటే వాళ్ళ సాయం ఉంది. సో పక్క మినిస్టర్ ఆయన అలా చేసినప్పుడు ఒక మినిస్టర్ స్థాయిలో మీరు కూడా ఉండి మీ ఆ నియోజకవర్గానికి ఈయన ఎందుకు చేయలేకపోయాడు?
చేయలేకపోయారంటారు. అంటే ఇప్పుడు ఆయన ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు, ఈయనేం కార్యక్రమం పెట్టుకున్నాడు, ఆయన ఇల్లు పట్టాల కార్యక్రమం పెట్టుకున్నాడు, ఈయన ఎమ్మెల్సీ ఉన్నాడు, ఒక అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయడం కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఓపెన్ చేయడం కానీ, ఇలా కార్యక్రమం వీళ్ళకున్నది. అక్కడ ఆయన కార్యక్రమం ఆయన చూసుకున్నాడు. అంతేగాని ఇప్పుడు పట్టాలు పంచితేనే ఇది కాదా అట్లా అనుకోవడం అది కరెక్ట్ కాదు. ఉండొచ్చు, తర్వాత పంచుతుండొచ్చు, ఈ రోజే పంచకపోయినా రేపు పంచుతుండొచ్చు, ఓ నెల పంచుతుండొచ్చు, ఎప్పుడైనా పంచుతుండొచ్చు ఏమో. అన్ని నియోజకవర్గాలు నిజంగానే అలా చేస్తుంటే ఈయన నియోజకవర్గంలో చేస్తారు అంతే.
సో ఇవాళ సచివాలయంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదా, దాని వెనకాల ఏమైనా ఉన్నాయా?
అందాకాలు ఏంటంటారు అంటే ఇప్పుడు మరి పోయి సచివాలయంలో ఎవరు చేస్తారు చెప్పండి? కుట్ర ఏమైనా ఉంటుంది సచివాలయంలో? అందరు ఎమ్మెల్యేలు వస్తారు అక్కడికి. ఏదో అనుకో
మరి Pawan Kalyan గారి క్యాబిన్ లో జరిగింది అది కూడా అని చెప్పేసి అది.
క్యాబీన్ అని కాదు, అది ప్రమాదవశాత్తు జరగచ్చు, అంతేగాని దాన్ని మరీ భూతద్దం పెట్టి చూడకూడదు. ఎందుకంటారు అంటే అది సచివాలయం, అందరు వస్తారు అక్కడికి అంతే.
అందరూ వస్తారు సచివాలయం, మరి అంత ఎందుకు అంత కేర్లెస్ గా ఉంటుంది?
నేను అదే అంటున్నాను, చంద్రబాబు నాయుడు కూడా అదే అదే అన్నారు, అంత నెగ్లెక్ట్ ఎందుకు, సరిగ్గా వర్క్ చేస్తలేరా, అక్కడ చెత్త కూడా పేరుకుపోయిందంట, అంత నెగ్లెక్ట్ ఎందుకున్నారా అని చెప్పేసి ఆయన కూడా సీరియస్ అయ్యారు. అది ఒక జరగడం అది దురదృష్టమే, అలా జరగకూడదు. అందులోనూ ఒక సచివాలయంలో జరగడం మరీ ఇంకా బాధాకరం, అది అలా జరగకుండా ఉంటే మంచిది.
Okay sir, thank you.